బెస్ట్ అవైలబుల్ స్కీం నిధులను మూడేళ్లుగా విడుదల చేయకపోవడంతో వేలాది మంది పేద విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున అన్నారు. ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుతో పేద విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడిందని అన్నారు.
బెస్ట్ అవైలబుల్ స్కీం నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కేవీపీఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ బెస్ట్ అవైలబుల్ స్కీమ్కు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే విడుదల చేసి విద్యార్థులను తిరిగి ప్రైవేటు పాఠశాలల్లో చేర్పించాలని డిమాండ్ చేశారు. బిల్లులు విడుదల కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల మంది ఎస్సీ విద్యార్థులు, ఏడు వేల మంది ఎస్టీ విద్యార్థులను ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు బయటకు పంపిందని, దీంతో వారి చదువు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం ఏర్పడిందని అన్నారు. తక్షణమే బెస్ట్ అవైలబుల్ స్కీం పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్తిక్, మామిడి జగన్, స్వామి, గాదె నరసింహ, శోభాన్, పెరుమాళ్ల సాహితి, అరుణ, రాజేశ్వరి, లక్ష్మి, శ్యామ్, నరేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.